అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఝార్ఖండ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి, జేఎంఎం నేత చంపయీ సోరెన్ భాజపాలో చేరనున్నట్లు ఇటీవల వార్తలు రాగా తాజాగా ఆయన కీలక ప్రకటన చేశారు. కొత్త పార్టీని ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్లు వెల్లడించారు. ఎంతో మంది తనకు మద్దతుగా ఉన్నారని చెప్పారు. రాజకీయాలను వదిలే ప్రసక్తే లేదని చెప్పారు. కొత్త పార్టీని ప్రారంభించి దాన్ని బలోపేతం చేసే ఆలోచనలో ఉన్నానని, తన ప్రయాణంలో ఎవరైనా మంచి మిత్రుడు కలిసొస్తే వారితో కలిసి ముందుకెళ్తానని చంపయీ సోరెన్ వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే పార్టీని ప్రారంభిస్తామన్న ఆయన ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకునే అవకాశాలను పరిశీలిస్తానని వెల్లడించారు. జార్ఖండ్ టైగర్గా పేరొందిన చంపయీ సోరెన్ ఇటీవల సొంత పార్టీ అధినాయకత్వంపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీలో తాను ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నానని, ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకోవాల్సిన సమయం వచ్చిందని ఇటీవల ఆయన రాసిన లేఖ వైరల్ అయింది.